గ్రహ రాశిజం అంటే ఒక గ్రహము తాను స్వయంగా ఇచ్చేటటువంటి, సహజంగా ఇచ్చేటటువంటి ఫలితమే కాకుండా తను ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తుంది, ఒక రకమైనటువంటి ఫలితం ఇస్తుంది. దానిని గ్రహ రాశిజం అని అంటారు. అదేంటది? గ్రహం అన్న తర్వాత అన్ని చోట్ల ఒకే ఫలితం ఇవ్వాలి కదా, అది ఎలా మారిపోతుంది, తన సహజ లక్షణం ఎలా మార్చేసుకుంటుంది అని సందేహం వస్తుంది. మనమే మానవులతో కంపేర్ చేసుకుందాం ఒకసారి, బాగా అర్థమవుతున్నప్పుడు. ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఇంట్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాడు, తను తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడు. అదే తన మిత్రుడి ఇంటికి వెళ్ళాడు అనుకోండి, అప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడు. ఒక శత్రువు ఇంటికి వెళ్ళాల్సి వచ్చిందనుకోండి, అప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడు. ప్రతిసారి మారిపోతూ ఉన్నాడుగా, అంటే తన యొక్క ప్రవర్తనని తను ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి మార్చుకుంటూ ఉన్నాడుగా. అదేవిధంగా గ్రహాలు కూడా ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఆ విధంగా ఒక గ్రహము ఏ ఏ రాశుల్లో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి. ఉదాహరణకు రవి గ్రహం తీసుకున్నాం అనుకోండి, రవి సింహంలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఫలితం ఇస్తాడు, అదే మేషంలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఫలితం ఇస్తాడు, వృషభంలో ఉంటే ఏ విధమైనటువంటి ఫలితం ఇస్తాడు, అదే మకర కుంభాలు శత్రుస్థానాలు కదా, మరి అక్కడ ఉంటే ఏ విధమైనటువంటి ఫలితం ఇస్తాడు. అంటే తను ఉన్నటువంటి స్థానాన్ని బట్టి తను ఇచ్చేటటువంటి ఫలితం కూడా మారిపోతూ ఉంటుంది అనే విషయాన్ని తెలియజేసేటటువంటి అంశమే గ్రహ రాశిజం.